RDT rural development trust దశాబ్దాల పాటు కరువు నేల అనంతపురంకి, ఆ తర్వాత ఉమ్మడి కర్నూలు జిల్లాకి, ఇప్పుడు తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాకి, ఈ మూడు జిల్లాల్లోనే దాదాపు 3500కు పైగా గ్రామాల్లో నిస్వార్థంగా సేవలు అందించడం కాదు, సమాంతర ప్రభుత్వాన్ని అంతకు మించి మరీ సేవ చేస్తున్నటువంటి సంస్థ. ఎప్పుడో 5 దశాబ్దాలకు పైన కింద అనంతపురానికి వచ్చి మోర్ దెన్ 5 decades అక్కడ పేదల అభ్యున్నతి కోసం, వాళ్ళ ఆత్మగౌరవం కోసం, వాళ్ళ జీవితాలు బాగుపడడం కోసం ఆర్డిటి చేసినటువంటి సేవ, వాళ్ళు చేస్తున్నటువంటి పని వెలకట్టలేనిది అనే పదం చాలా చిన్న పదం. అసలు ప్రభుత్వాలైనా అన్ని సేవలు ఎంతవరకు చేయగలుగుతాయో నిస్వార్థంగా చెప్పలేం. కానీ ఆర్డిటి మాత్రం ఈరోజు కూడా సంవత్సరానికి ఈయన అవుట్ పేషెంట్లు 10 లక్షల మందికి పైగా ఆసుపత్రుల్లో ఉచిత వైద్య సేవలు అందుతాయి. ఉమ్మడి అనంతపురం జిల్లా బత్తలపల్లి అయితే ఏముంది, కనేకల్ అయితే ఏముంది, కళ్యాణదుర్గం అయితే ఏముంది, వాళ్ళు చేయని సేవ లేదు, వాళ్ళు అందించని సర్వీస్ లేదు. అసలు కొందరి ప్రజలకు అది ప్రభుత్వానికంటే ఒక సమస్య వస్తే, ఒక కష్టం వస్తే ప్రభుత్వం వైపు అన్న చూస్తారా లేదా, కానీ ఆర్డిటి అనే ఒక సంస్థ, స్వచ్ఛంద సంస్థ వైపు చూస్తారు. అదేదో ఆషామాషి చిన్న చితక స్వచ్ఛంద సంస్థ కాదు. ఎక్కడి నుంచో స్పెయిన్ నుంచి వచ్చి వాళ్ళు దశాబ్దాలు ఇక్కడ సేవ చేసుకుంటూ ఇక్కడి వాళ్ళనే పెళ్ళి కూడా చేసుకొని అద్భుతమైన సర్వీస్, అద్భుతమైన సర్వీస్. ఇప్పుడు అలాంటి సంస్థ కష్టాలు వచ్చాయి. ఆ సంస్థ నడిచేది విదేశీ ఫండ్స్ మీద. సో అక్కడ నుంచి ఫండ్స్ రానికుండా కేంద్రం అడ్డుకట్ట వేసింది. దీని మీద ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన నాయకులే కాదు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా స్పందిస్తూ ఉన్నారు. ఆర్డిటి సేవలు డెఫినెట్లీ కంటిన్యూ అవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఆర్డిటి సేవలు ఆగకూడదు. ఆర్డిటి అనేది అత్యున్నత సంస్థ. దానివల్ల లక్షల మంది జనానికి, లక్షల మంది అనే పదం కూడా చిన్నదేనమ్మ, సంవత్సరానికి 10 లక్షల మందికి పైగా వైద్య సేవలు అందిస్తారు. అసలు కరోనా అప్పుడు, కోవిడ్ అప్పుడు బత్తలపల్లిలో ఉన్న ఆసుపత్రిని కోవిడ్ ఆసుపత్రిగా ప్రకటించి ఓ 12-13 వేల మందికి పైగా సేవ చేశారు వాళ్ళు. అద్భుతం అండి బాబు ఆర్డిటి అంటే. దాని కష్టాలు వచ్చాయి, ప్రజాప్రతినిధులందరూ గలం విప్పుతూ ఉన్నారు, దానికోసం ర్యాలీలు జరిగాయి, దాన్ని కాపాడాలి అని చెప్పి నెక్స్ట్ ఇంక ఉద్యమాలు కూడా జనం సిద్ధపడే పరిస్థితి ఉంది. ఈ క్రమంలో తాజాగా ఈరోజు గౌరవనీయులైన మంత్రి నారా లోకేష్ గారు చాలా చాలా ఆనందకరమైన ఒక వార్త అయితే చెప్పారు, ఒక న్యూస్. అది నిజం అవ్వాలి, ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సాధించుకురావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. లోకేష్ గారు అన్నారు, RDT సేవలు నిరంతరం కొనసాగుతాయి, వాళ్ళకున్నటువంటి సమస్యను ఓవర్కమ్ చేస్తాం, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతూ ఉన్నాం, సంబంధిత ఉన్నతాధికారులతో మాట్లాడుతూ ఉన్నాం, సంబంధిత సంస్థలతో మాట్లాడుతూ ఉన్నాం, అవన్నీ కొలిక్కి రాబోతూ ఉన్నాయి, RDT సేవలు నిరంతరాయంగా కొనసాగుతుంది అని మంత్రి నారా లోకేష్ గారు తాను చేసినటువంటి ప్రకటన, తాను చేసినటువంటి ఈ మీడియా ముందు వ్యాఖ్యలు నిజంగానే చాలా చాలా మంచి వ్యాఖ్యలు. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతున్నామన్నారు, సంబంధిత అధికారులతో మాట్లాడుతున్నామన్నారు, సంస్థలతో మాట్లాడుతున్నామన్నారు. RDT అడుగు ఆగకూడదు, అదొక నిరంతర ప్రక్రియ కావాలి. RDT అంటే ఎలాంటి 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 లాభాపేక్ష లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా అద్భుతంగా పేదల కోసం చాలా ఫెయిర్గా, చాలా స్వచ్ఛంగా పనిచేసే సంస్థ. దశాబ్దాల నుంచి పనిచేస్తూ ఉన్నారు, చాలామంది దానికి ఫండ్స్ ఇస్తారు. Famous tennis player Rafael Nadal కూడా ఇదే సంస్థకు ఫండింగ్ ఇచ్చారు, ఇస్తారు. రఫేల్ నాదల్ తాను టెన్నిస్ ద్వారా సంపాదించిన డబ్బులు అనంతపురంలోనో, కర్నూలులోనో, మహబూబ్ నగర్లోనో ఇక్కడి ప్రజలకు కూడా ఉపయోగపడింది. చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ డబ్బులు ఇస్తారు. రఫేల్ నాదల్ అనంతపురం కూడా వచ్చి RDT నిర్మించిన స్టేడియంలో సరదాగా టెన్నిస్ కూడా ఆడారు. అదే RDT నుంచి నిర్మించిన స్టేడియంలోనే టెండూల్కర్ క్రికెట్ ఆడారు. చాలామంది అజారుద్దీన్ ఆడారు. వాళ్ళు వాళ్ళు చేయని సేవ లేదండి బాబు. ప్రతి దగ్గర వాళ్ళది ఎంకరేజ్మెంట్ ఉంటుంది. నువ్వు ఏం బాగా చదువుకుంటామంటే ఫీజులు కట్టే దగ్గర నుంచి, బాగా పాడతామంటే ఎంకరేజ్ చేసే దగ్గర నుంచి ప్రతి ఒక్కటి వాళ్ళే దగ్గరుండి చేస్తారు. ఆ సేవలు ఆగిపోవడం ఏ విధంగానూ మంచిది కాదు. సో మంత్రి నారా లోకేష్ గారు చేసిన ప్రకటన చాలా ఆనందాన్ని ఇచ్చే ప్రకటనే. సో ఆ ప్రకటన నిజం కావాలి అని, వీలంత త్వరగా ఆర్డిటికి ఉన్నటువంటి ఈ హాడిల్స్ ఏమైనా ఉంటే ఇవన్నీ తొలగిపోవాలని నిజంగానే కోరుకుంటూ ఉన్నాం.